ఇలాంటి అమ్మాయిని ఇంప్రెస్ చేయాలంటే కొంతకాలం కలిసి ట్రావెల్ చేయాలరా మ్యామ్ రా మెటీరియల్ ఫైల్ ప్లాన్ రెడీ అయిందా అవుతుంది ఇంత టైం పడుతుంది ఏంటి నీకు నచ్చాలంటే అంత ఈజీ కాదు కదా ఆలోచించాలి అవుట్ ఆఫ్ ది బాక్స్ ఆలోచించాలి అసలు అవుట్ ఆఫ్ ది గ్యాల్ ఏంటి భయ్య గీసాడే ఇంకా లేదు భయ ఈ గ్యాప్ లో నేను పది సార్లు గీసేవాని తెలిసే ఏంటి గడ్డమా స్కెచ్ అయ్యే ఎల్కేజీ పిల్లడేసి ఇంటి బొమ్మకి ఇంజనీర్ గీసి ఇంటి ప్లాన్కి చాలా తేడా ఉంటుంది భయ ఆకాష్ గారు చెప్పండి సర్ల గారు నేను కొత్త వీడియో చేశాను చూస్తారా వద్దంటే మాత్రం వదిలేస్తారా ఇవ్వండి ఏమైంది వేలు కట్ అయింది ఫస్ట్ ఎయిడ్ కిట్టు ఏమైంది ఏం లేదు ఏం లేదు చూసుకోవచ్చు కదా ఏం కాదు చిన్నకట్టే ఏంటిదంట సారీ మ్యామ్ కార్తీక్ దెబ్బ తగిలిన కంగారులో చూసుకోలేదు నువ్వు కంగారు పడితే పెయిన్ తగ్గిందా నన్నీళ్ళు పెడితే బ్లీడింగ్ ఆగిందా ఇష్టపడు తప్పులేదు నీ ఇష్టం ఇంకొకరికి నష్టం కానంత వరకు కంసం చూపించకుండా అలా కోపడుతుంది ఏంట్రా కోపం కూడా కన్సనేరా అర్థం చేసుకోగలిగితే నువ్వు ఈ మధ్య నాకు అస్సలు అర్థం అవట్లేదు రోయ్ అస్సలు అర్థం అవట్లేదు ఇది కాదు ఫస్ట్ వచ్చి అదే పెళ్లి చూపులు ఏంటి నువ్వేనా కాదా అని చూస్తున్నా బాగున్నావా బాగున్నానండి మీరేంటి ఇక్కడ ఏముంది మళ్ళీ పెళ్లి చూపులకు వచ్చి ఉంటారు అవును బాబు అంత నీరసంగా చెప్తున్నారంటే ఇది కూడా అమ్మాయి లేకుండా అమ్మ వస్తే ఎవరికి నచ్చుద్ది చెప్పు కరెక్ట్ అండి ఎత్తనవరు మేడం ఒకే రోజు రెండు పిలిచి పిల్లలు అరేంజ్ చేశారా లేదురా తెలిసిన కుర్రాడు కాఫీ తాగుతారా బాబు ఇప్పుడే తాగేవండి అయినా ఇంత కష్టం ఎందుకండి మీరే మీ అమ్మాయి కొంచెం గట్టిగా చెప్పొచ్చు కదా వినే రకం అయితే అరిచి చెప్పచ్చు లొంగే మనిషి అయితే బెదిరించి చూడొచ్చు అనకూడదు గాని అది రాక్షసి బాబు వీళ్ళమ్మాయి కూడా మన మేడం లాగే అన్నట్టు బాబు నీకు పెళ్ళైందా ఇంకా లేదండి కనుక అమ్మేని ప్రేమిస్తున్నాను ఓహ్ గుడ్ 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 ఏం లేదంటే అంతా బేడే అదేంటి బాబు అలాంటున్నావు ఎక్స్ప్లెయిన్ చేయడం కొంచెం కష్టం అండి ఆల్మోస్ట్ మీ అమ్మాయి టైపోయనుకోండి ఏంటో ఈ కాల అమ్మాయిలు సాక్షాత్తు ఆ రాముడే వచ్చిన లక్షవంకలు పెడతారు ఓ మా రాక్షసు ఇంటికొచ్చే టైం అయింది నేను వెళ్తాను బాబు సరే బాబు నా ఫోన్ నంబర్ తీసుకో ఏమైనా మంచి సంబంధాలు ఉంటే చెప్పు ఓకే షూర్ అండి ఓకే అబ్బాయిలు ప్రేమిస్తున్నావు అంటే పట్టించుకోరు అమ్మలు పెళ్లి అంటే వాళ్ళ మాట ఏం రాదు అసలు ఏంటి రమ్మాయిండా భూమి కానీ అంటే రేపు స్కెచ్ ఏంటిదేనా ఈమాత్రం దానికి అక్కడి నుంచి రావాలా అక్కడి నుంచి రావడానికి ఏమాత్రం చాలా ఏదైనా టేకప్ చేస్తే జాబ్ డన్ అనుకుంటా వెంటనే అంత కాన్ఫిడెన్స్ నా టాలెంట్ మీద ఫస్ట్ టైం ఎక్కడ రిజెక్ట్ అవుతుందో అని భయపడ్డా నన్ను నాకే కొత్తగా పరిచయం చేసావు దిస్ కాల్స్ ఫర్ సెలబ్రేషన్ కాఫీకి వెళ్దామా అలవాటు లేదు లేట్ అయినా కొన్ని అలవాటు చేసుకోవచ్చు కొత్త అలవాట్లు నాకు ఇష్టం ఉండదు ఈ ప్రెసెంటేషన్ అంకిల్కి కార్లో వెళ్దామా నా కార్లో వెళ్దాం చాక్లెట్ వద్దు నాకు చాక్లెట్స్ అంటే ఇష్టం ఉండదు నీ డబ్బుల్ నీకు ఇచ్చేసాగా మళ్ళీ ఏంటి డబ్బులు సంగతి సరేనమ్మా మరి నా యువ సంగతి ఏంటి అసలే మాకు పుట్టుగా పైగా ఏజ్ ఎక్కువ ఆ రోజు నువ్వు అవమానం చేసినప్పటి నుంచి మైసభలో దుర్యోధనలాగా బ్లడ్ బాయిలింగ్ అయిపోతుంది సరే ఆడపిల్ల కూసిన తావేసొక్కని లైట్ తీసుకువచ్చానుకో కానీ సంగతి బయటికి తెలిద్దే రేపు ఇంకొకటి వచ్చి చెక్కు బదులు చెప్పి సులుతాడు కొమ్మలొత్తే చెట్టు నరికేసారి కానీ నేను

వెదర్ బాగా వేడిగా ఉంది నువ్వు ఇల్లు కూర్చో మళ్ళీ డస్ట్ చెట్లిపి పికిస్తావా సెలబ్రిటీలో ఒకరినొకరు ఛాలెంజ్ చేసుకొని మరీ ముఖం కడుతుంటే చెట్లను వేస్తావా ఈసెద్దు పంచు కోసం అన్నాయి మా ఇంట్లో కూడా చాలా మొక్కలు ఉన్నాయి కావాలండి నువ్వురా చూపిస్తా మొన్న లొకేషన్ ఎక్స్ట్రా డబ్బులు వేస్టేజ్ కచ్చులు అన్ని తిరిగి ఇచ్చేయాలి ఇచ్చేత్తా ఇచ్చేత్తా మొద్దు ఇచ్చేత్తా నైగో హట్టయింది తోటకూర కట్టయింది అని భూమి జోలికి మళ్ళీ వద్దాం అనుకుంటున్నామేమో నా పేరు తెలుసా ఆకాష్ భూమికి అన్ని వైపు నైన ఉంటాను కొట్టవాణ్ని నేను అడిగానే కొట్టమని ఎక్కడి నుంచో వచ్చావు నీ పని అయ్యాక వెళ్ళిపోతావు ఆ తర్వాత వాళ్ళు వచ్చి గొడవ చేస్తే నా సేఫ్టీకి ఎవరు గ్యారెంటీ నా కోసం నువ్వు ఎవరిని కొట్టాల్సిన అవసరం లేదు ఎవరిని ఎలా డీల్ చేయాలో నాకు తెలుసు నువ్వు వచ్చిన పని చూసుకొని వెళ్ళు తీరిందా హెల్ప్ చేయగానే హగ్ ఓ నలుగురు కొట్టగానే డిబేట్ పాడడానికి నువ్వు ప్రేమించింది ఏమి సినిమా హీరోయిన్ కాదు అన్న రే నలు కొట్టతే